హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక రుచికరమైన ఆరోగ్యకరమైన కర్రీ అయితే మీకు చేసి చూపిస్తున్నానండి. అదే టమాటా పప్పు. టమాటా పప్పు అందరు చేస్తారండి, కాకపోతే ఒక్కసారి నేను చేసిన విధానంలో నేను చెప్పిన టిప్స్ని ఫాలో అవుతూ చేయండి. కర్రీ టేస్ట్ అయితే అదిరిపోతుంది, చాలా కమ్మగా ఉంటుందండి. ముఖ్యంగా ఈ సమ్మర్లో మసాలా వేసిన కర్రీస్ కన్నా కూడా ఇలాగా కమ్మగా చేసి పెట్టండి, పిల్లలు కూడా కడుపు నిండా తింటారు, మంచి హెల్దీగా ఉంటారండి. పైగా ఇప్పుడు దొరికే సొరకాయ, బీరకాయ, దోసకాయ లాంటి వాటిని కూడా వాడుకొని ఈ పప్పు అయితే చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే వండాను చక్కగా, చూస్తున్నారు కదా పప్పు ఎలా వచ్చిందో. వడ్డించుకుంటున్నాను మా పిల్లలకు పెట్టడానికి. ఈ లోపల మీరు వీడియోని అయితే చూసేసేయండి, కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని. అలాగే నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనున్న బెల్ గంట కొట్టండి. అలాగే నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, మీరు చక్కగా వాటిని రోజు చూడొచ్చు. ఇంకా మన ఛానల్లో చాలా స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. ఈ సమ్మర్లో పిల్లల కోసం నెంబర్ ఆఫ్ స్నాక్ రెసిపీస్ ఉన్నాయి, డ్రింక్స్ ఉన్నాయి, అవి కూడా చెక్ చేయండి. ఇప్పుడు ముందుగా ఈ టమాటా పప్పుకు కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా అయితే కందిపప్పు అండి. నేను ఒక 250 గ్రాముల కందిపప్పుని ఒక 4 గంటల ముందు శుభ్రంగా 2-3 సార్లు కడిగి తగినంత నీరు పోసి నానపెట్టుకున్నానండి. ఇది ఎలక్ట్రిక్ కుక్కర్ గ్లాసు, దీంతో అయితే కడిగి నానపెట్టుకున్నాను. చూస్తున్నారు కదా. సో ఇలాగా ఒక 4 గంటల సేపు అయితే నానాలండి. ఖచ్చితంగా పప్పు నానితేనే కడుపు ఉబ్బరము, గ్యాస్ పట్టడం లాంటి సమస్యలు అయితే రావు. ఇలా నానపెట్టుకున్న తర్వాత ఇందులోకి టమాటాలండి. నేను ఒక పావు కేజీ టమాటాలు వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇవి చిన్న సైజు టమాటాలే, అందుకే ఎక్కువగా ఉన్నాయి. ఒక పావు కేజీ అయితే తీసుకున్నాను. అంటే 250 గ్రాముల పప్పుకి 250 గ్రాముల టమాటాలు, అలాగే 2 మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నానండి, ఉల్లిపాయలు. తర్వాత 2 పచ్చిమిరపకాయలు తీసాను. చెప్పాను కదా కమ్మగా ఉంటుందండి ఈ పప్పు, కారం అనేది ఉండదు, మైల్డ్గా అంతా కూడా కరెక్ట్గా ఉంటాయి. ఈ వెజిటబుల్స్ అంటే మనం తీసుకున్న టమాటా ఉల్లిపాయలని ఇలా సన్నగా అయితే ముక్కలు చేసుకోవాలండి. తొందరగా ఉడకడానికి నేనైతే ఇలా సన్న ముక్కలు చేసుకున్నాను. మీరు కావాలంటే పెద్ద ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న పప్పునంతా ఒక ప్రెషర్ కుక్కర్లో వేసేసుకొని ఆ నీళ్ళతో పాటు వేసుకోండి. తర్వాత ఇందులో ఉల్లిపాయలు, టమాటాలు వేసుకోవాలి. నేను అడిషనల్గా నీళ్ళైతే పోయట్లేదండి, ఎంత నానబెట్టుకున్న నీరుతోనే దీన్ని ఉడికించబోతున్నాను. అలాగే ఇందులోకి అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ దాకా కారం అండి. నేను తీసుకున్న చిన్న స్పూన్ కాబట్టి 2 సార్లు వేశాను. ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఆయిల్. ఇది పొంగకుండా ఉండడానికి ఆయిల్, చక్కగా పప్పు కూడా ఉడకడానికి అనేది వేశాను. ఇవన్నీ కూడా చక్కగా ఇలా కలిపేసేసుకోండి. కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టి వెయిట్ పెట్టేసి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడకపెట్టుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 విజిల్స్ వస్తే మనకి పప్పు చక్కగా ఉడికిపోతుందండి. ఈ లోపల అంటే ఇది ఉడికే లోపల మనం ఏంటంటే చింతపండు అనేది నానబెట్టుకోవాలండి. ఆల్రెడీ పావు కేజీ దాకా టమాటాలు వేసాం కాబట్టి నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలాగా శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా. సో దీనిలో పులుపు ఏంటంటే టమాటాల నుంచే వస్తుంది మనకి ఎక్కువ. చింతపండు బదులు మీరు మామిడికాయ ముక్కలు కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే మనకి పప్పు ఉడికిపోయిందండి. వెయిట్ తీసి చూద్దాము ఎంతవరకు ఉడికిందో అనేది. పప్పు అయితే చాలా బాగా ఉడికిపోయిందండి. మనం నానబెట్టిన నీళ్ళతోనే ఉడకబెట్టాం. టమాటా ఉల్లిపాయ నుంచి నీళ్లు అన్నిటితో చక్కగా పప్పు అయితే ఉడికిపోయింది. దీనికి మనం పప్పు గుత్తితో మెదపన అవసరం లేదండి. ఇలా గరిటె సాయంతో కాస్త మెదుపుకుంటే సరిపోతుంది. మరీ పేస్ట్ లాగా తయారు చేయకుండా కాస్త పలుగ్గా పప్పు మనకి కందిపప్పు కంటికి కనిపించేలాగా మెదుపుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలాగా గరిటెతోనే అదే కుక్కర్లో అలా మీరు కలిపితే సరిపోతుంది. ఇప్పుడు మన నానబెట్టుకున్న చింతపండు పులుపుని పిసికి పోసుకోవాలండి. ఒక అర టీ గ్లాస్ లాగా, చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అంత అయితే వచ్చింది. ఇలా చింతపండు పులుపు కూడా పోసేసుకొని తగినంత ఉప్పు అండి, రాళ్ళ ఉప్పు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఉప్పు వేసుకొని మొత్తం కూడా మళ్ళీ ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత ఒకసారి రుచి చూసుకోండి. ఉప్పు కారాలు ఏమైనా తక్కువైనాయి, పులుపు ఎక్కువైనా కూడా కాస్త అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గిందండి, మిగతా అన్నీ కూడా కరెక్ట్గా సెట్ అయినాయి. కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. చక్కగా దీన్ని కలిపేసేసి పొయ్యిని సిమ్లో పెట్టేసేసుకొని ఒక పక్కన స్టవ్ మీద దీన్ని పెట్టేసేసేయండి. సిమ్లో ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల ఏంటంటే మనము కూరకు కావాల్సిన, అంటే ఈ టమాటా పప్పుకు కావాల్సిన తిరగమాత అనేది వేసుకుంటాము. చూడండి, ఇలా పప్పు అయితే సిమ్లో పెట్టేసేసుకోండి. ఇప్పుడు తిరగమాతకి పొయ్యి మీద ఒక పాన్ పెట్టేసుకుని అందులోకి నేను ఆల్రెడీ 2 స్పూన్ల నూనె అయితే వేసుకున్నానండి. ఈ నూనెతో పాటు ఇంకొక 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నాను. పిల్లల కోసం చేస్తున్నాం కదండి, చాలా కమ్మగా ఉండేలాగా అయితే చేస్తున్నాను. ఇలాగా 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఇవి బాగా కాగిన తర్వాత ఇందులోకి పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, ఇంకా మినప్పప్పు, వెల్లుల్లి, ఒక 6-7 రెబ్బల దాకా వెల్లుల్లి, అలాగే 2 ఎండుమిర్చి తీసుకున్నాను. ముందుగా అయితే నూనె కాగిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై, అంటే ఒక 30 సెకండ్లు ఫ్రై అయిన తర్వాత పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అన్నీ కూడా వేసేసుకోవాలి. మినప్పప్పు వేయగానే మనం నెయ్యి వేసాం కదండి, ఇలా నురగలాగా అయితే వస్తుంది. నెయ్యి వేయకుండా మామూలుగా ఆయిల్ అయితే ఇంత రాదు. తర్వాత ఇందాక 2 పచ్చిమిర్చి చూపించాను కదా, ఆ పచ్చిమిర్చి, 2 ఎండుమిరపకాయలు, అలాగే 2 రెబ్బల కరివేపాకు కూడా వేసేసుకొని పోపుని చక్కగా దోరగా వేయించుకోవాలండి. మంచి సువాసన వస్తుంది ఈ పోపు వేగితే. ఇప్పుడు ఇందులోకి మర్చిపోకుండా మీరు ఇంగువ అనేది యాడ్ చేసుకోండి. ఇంగువ అనేది ఒక అర స్పూన్ దాకా వేసుకున్నాను. ఇంగువ కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. అసలు పోపు స్మెల్ ఉంటుందండి, అదిరిపోతుంది. ఈ పోపేనండి ఆ టమాటా పప్పుకి అసలైన రుచి. చక్కగా ఇవన్నీ వేగిన తర్వాత చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఈ పోపుని తీసుకుని వెళ్ళి మనము ఆల్రెడీ పొయ్యి మీద ఉడుకుతున్న పప్పులోకి అయితే వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మరీ జారుడుగా నీళ్ళగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలాగ సెమీగా చేసుకోవాలండి. పప్పు కొంచెం చిక్కగా ఉంటే సరిపోతుంది. ఇలాగ ఈ పోపు అంతా వేసేసుకొని ఒక్కసారి కలియబెట్టేసి ఒక 2-3 నిమిషాలు దీన్ని పొయ్యి మీద ఉడకనివ్వాలండి. సిమ్లోనే పెట్టి ఒక 2-3 నిమిషాలు లేదా 5 నిమిషాల వరకు దీన్ని ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. పప్పు ఏంటంటే మనం కొంచెం నీళ్ళగా దింపినా కూడా చల్లారిన తర్వాత గట్టిపడిపోతుంది. సో ఈ మాత్రం జారుడుగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు దించే ముందు వచ్చి కాస్త కొత్తిమీర ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా దించేసుకోవడమేనండి. అంతేనండి, మనకి ఎంతో రుచికరమైన టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ పప్పు వారానికి ఒకసారి ఖచ్చితంగా చేస్తానండి మా ఇంట్లో. మా పిల్లలు, ఇంట్లో వాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఇష్టంగా తింటారు. దీనికి అప్పడాలు, అలాగే ఇప్పుడే కొత్తగా పట్టాం కదండి ఆవకాయ, ఇవన్నీ కాంబినేషన్గా పెట్టుకొని తింటారు. చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి ఈ మెథడ్లో అయితే ట్రై చేసి చూడండి. పప్పునైతే ఖచ్చితంగా ఒక 4-5 గంటలు నానబెట్టండి. కడుపు ఉబ్బరాలు, గ్యాస్లు అనేది పట్టకుండా ఉంటుంది. అండ్ టమాటాలు కూడా ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కాబట్టి ఇలాగా తీసుకొచ్చి చక్కగా టమాటా పప్పు అని చేయండి. పిల్లలైతే మరీ మరీ ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే నా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా బెల్ గంట అయితే కొట్టండి. Thank you for watching.